సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో షణ్ముఖ ప్రియ రాగం తాలూకా స్వరాలు నాలుగు శృతిలో ఎలా సాధన చేయాలి. ఈ పుస్తకం మాత్రం అన్ని ఒకటో శృతిలో నేను రాశాను. ఈ ఒకటో శృతిలో ఉండే స్వరాల్ని మనం నాలుగు శృతిలో ఎలా సాధన చేయాలి అనేది నేర్చుకుందాం. సరిగమ పదనిస సనిదప మగరిస అనేది సంపూర్ణ రాగం షణ్ముఖ ప్రియ. ఇందులో షడ్జమము, చతుశ్రుతి రిషము, సాధారణ గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, శుద్ధద్వైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము. మళ్ళీ అవరోహణలో కూడా అవే స్వరాలు వస్తున్నాయి అన్నమాట. స రీటు గావన్ మాటు ప దావన్ నేవన్ స. ఈ బుక్ మీరు ప్రాక్టీస్కి సాధన కొరకు కావాలని అనుకుంటే, లేదా ఆన్లైన్లో మీరు క్లాసులు తీసుకోవాలనుకున్నా 9550485589 నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరని కోరుకుంటూ ఉన్నాను. మొట్టమొదటిగా మనం షణ్ముఖ ప్రియ రాగం తలగా ఆరోహణ అవరోహణ చూద్దాం. నాలుగు శృతులు. సరిగమ పదని స సని ద ప మ గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధర్వము, ప్రతిమధ్యమము, పంచమము, శుద్ధదయుతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము. స రేటు గావన్ మాటు ప దావన్ నీవన్ స. రిమగరి సని దప పదని స రిమగరి సని దప తారాస్థాయిలో ప్రారంభమవుతుంది అన్నమాట. రిమగరి సని దప పదని స రిమగరి సని దప మీరు సులువుగా సాధన చేయడానికి అనుకూలంగా మీకు కొన్ని పాయింట్స్గా విభజించి రాయడం జరిగింది. మొత్తం అన్ని పాయింట్స్ కూడా మీరు సాధన చేసిన తర్వాత కలిపి వాయించుకోవాలన్నమాట. అది పాని దద సని ని రి స స గ రి రి మ గ గ ప మ గ రి స ని ద ప. పాని the the స ని ని రి స స గ రి రి మ గ గ ప మ గ రి స ని ద ప. మూడు పద ని స రి మ రి రి మ రి రి స సరి స సరి స స ని ని స ని ని స ని ని ద ని ద ద ని the the ప. పద ని స రి మ రి రి మ రి రి స సరి స సరి స స ని ని స ని ని స ని ని ద ద ని ద ద ని the the ప. నాలుగు పద ని స రి మ గ రి స ని ద ప. పద ని స రి మ గ రి స ని ద ప. తర్వాత మధ్యమ స్థాయి పని పని ద ప మ గ రి స. పని ద ప మ గ రి స. సరి గ మ పద ని స సరి గ ప మ గ రి స. సరి గ మ పద ని స సని గ ప మ గ రి స. ఆ, ఆ, ఇలా గమకం వస్తుంది. రకాల సాధన చేస్తే ఆ విధంగా వస్తుంది. తర్వాత సరి గ మ ప పద ని స సరి గ మ ప పద ని స పద ని సరి మ గ రి స ని ద ప. పద ని స రి మ గ రి స ని ద ప.
ప ని the the స ని ని రి స స గ రి రి మ గ గ ప మ గ రి స ని ద ప. ప ని the the స ని ని రి స స గ రి రి మ గ గ ప మ గ రి స ని ద ప. పద ని స పద ని స ని ద ని గ రి గ స రి ని స. పద ని స ని ద ని గ రి స ని స. తర్వాత తారస్థాయిలో మనకి చివరి గమకం ఉంటుంది. సరి గ ప మ ప గ మ గ. సరి గ ప మ ప గ మ గ. మనకి ఈ షణ్ముఖ ప్రియ రాగంలో మంచి వెంకటేశ్వర భక్తి గీతం ఉంది. తిరువెంకటాద్రీశ జగదీశ కరుణయేలగరావే కమలేశ, తిరువెంకటాద్రీశ జగదీశ. ఈ విధంగా మీరు రాగాలు నేర్చుకున్నందువలన మీరు పాటలు కూడా నేర్చుకునే అవకాశం మీకు లభిస్తుంది. కానీ ఆ స్థాయికి మీరు చేరుకోవాలని అనుకుంటే చాలా కఠోరమైన సాధన చేయాలన్నమాట. సాధన చేయకుండా మనం ఏ రంగంలో కూడా నైపుణ్యాన్ని మనం సాధించలేము. చదువైనా సంగీతమైనా వేరే ఏ రంగంలోనైనా కూడా సాధన శ్రమ అనేది చాలా ముఖ్యము. అది మాత్రం గుర్తుపెట్టుకొని మీరు సాధన కొరకు ఇందులో 25 రాగాలకి స్వరాలు గమకాలతో అందుబాటులో ఉన్నాయి. మీకు అభిరుచి తగ్గట్టుగా రాగాలు నేర్చుకోవడానికి అనుకూలంగా నేను ఈ బుక్ను తయారు చేయడం జరిగింది. చాలామంది అభిమానులు ఈ బుక్ని తెచ్చుకుని సాధన చేసుకుంటున్నారు పోస్టల్ ద్వారా. మీకు కూడా ఈ బుక్ సాధన కొరకు కావాలన్నా ఇంకా సినిమా పాటలు, అన్నమయ్య భక్తి గీతాలు, హరిశ్చంద్ర పద్యాలు, రకరకాల పుస్తకాలు, 15 రకాల పుస్తకాలు మీకు క్రమక్రమంగా మీరు అభివృద్ధిలోకి రావాలని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఒక క్రమ పద్ధతిలో మీరు నేర్చుకోవడానికి అనుకూలంగా పుస్తకాల కొరకు లేదా ఆన్లైన్ క్లాసుల కొరకు 9550485589 అనే నెంబర్కి కాల్ చేసి నాకు వివరాలు తెలుసుకొని మీరు ప్రపంచ దేశాలలో ఏ దేశాలలో ఉన్నప్పుడు కూడా సప్త సముద్రాల్లో, ఎందుకంటే బుద్ధ శ్రీని గారు అని ఒక అభిమాని, కళింగపట్నం బందరవనపేట గ్రామస్తులు. ఆయన ఎక్కువ షిప్లో ప్రయాణం చేస్తుంటారన్నమాట. ఎప్పుడైనా ఖాళీ సమయం దొరికితే షిప్లో ఆయన ఒక రూములో కీబోర్డు పెట్టుకున్నారు. ఒక అమెరికా దగ్గర చేరినా, ఒక దక్షిణాఫ్రికా దగ్గరికి చేరినా, లేదా ఒక లండన్ దగ్గరికి చేరినా కూడా గురువుగారు ఇక్కడ నాకు కొంచెం సమయం దొరికింది, మెసేజ్ పెడతారు, ఏమన్నా నాకు క్లాస్ చూడడానికి అవకాశం ఉంటుందని. అక్కడ ఆ విధంగా అంత శ్రద్ధతో అతనికి ఇచ్చిన లిమిటెడ్ శాటిలైట్ నెట్ ఉంటుంది వాళ్ళకి. ఆ శాటిలైట్ నెట్లో ఆయన ఏం చేస్తున్నారంటే అతనికి ఇష్టమైన సంగీతాన్ని నేర్చుకోవడం ఉపయోగిస్తున్నాడు అనమాట. అతనికి ఇచ్చిన ఆ కొద్దిపాటి నెట్లో ఆ ఆఫీసు అంటే అతని అవసరాలకు ఉపయోగించింది కాకుండా మిగిలిన నెట్ని సంగీతం నేర్చుకోవడం కీబోర్డు ఆ షిప్లో పెట్టుకున్నారన్నమాట. అంటే నాకేమర్థమవుతుందంటే భూమి మీద మీరున్న సముద్రంలో ప్రయాణం చేస్తున్న ఆన్లైన్ క్లాస్ నేను ఇవ్వచ్చు అనే విషయం నాకు అర్థమైంది అనమాట. అందుకని నేను చెప్తున్నాను, మీరు సప్త సముద్రాల్లో షిప్లో తిరుగుతున్నప్పుడు కూడా మీకు అభిరుచి ఉండే శాటిలైట్ ద్వారా మీకు నెట్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా మీరు నేర్చుకోవాలనుకుంటే నాకు ఈ నెంబర్ కాంటాక్ట్ ఆన్లైన్ ద్వారానే క్లాసులు తీసుకోవచ్చు, లేదా పుస్తకాల ద్వారానే మీరు సంగీతం నేర్చుకోవచ్చు. మీరు అందరూ సంగీతం నేర్చుకుని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ అందరూ బాగా సాధన చేయాలని కోరుకుంటున్నాను.